అందరికీ అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం శతబిష కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు గురువారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషం నుండి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణపై ప్రయాణం చేయడం నిషిద్ధం ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు ఈ రోజు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి తథ్యం ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి పెండింగ్లో ఉన్న ప్రపోజల్లో అమలు జరుగుతాయి మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వం మిమ్మల్ని కావాలనే గాయపరచవచ్చు దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు వ్యాపారాలు గతం కంటే మరింత మెరుగ్గా ఇప్పుడు రాణిస్తాయి ఉద్యోగస్తులకి ఉద్యోగాలలో పదోన్నతులైతే పెరుగుతాయి గృహమున ఈ రోజు శుభకార్యాల ప్రస్తావన వస్తుంది ధన వ్యవహారాలలో ఈరోజు మీకు మంచి శుభవార్తలు అందుతాయి ఇంటా బయట కూడా మీకు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది మిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు నిరుద్యోగులకు కూడా ఈరోజు వారి అంచనాలకు తగ్గట్టు ఉద్యోగం ఏదో ఒకటి వస్తుంది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని కలిసి వేడుకలు చేసుకుంటారు పిల్లల కొరకు ప్లాన్ చేసిన విహారయాత్ర ఊహించిన కారణాల వల్ల రద్దు చేయాల్సి వస్తుంది ఇది వారిని చాలా బాధ పెడుతుంది ఉద్యోగ ఇంటర్వ్యూ ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈరోజు అనుకూలమైన ఫలితం లభిస్తుంది విద్యార్థులు తమ తరువాత స్థాయి చదువు కొరకు సిద్ధం కావడం ప్రారంభిస్తారు ఉపాధ్యాయులకు ఈరోజు అదనపు పని ఉంటుంది అదనపు క్లాసులకు హాజరు కావడానికి వారు ఎక్కువసేపు ఉండాల్సి రావచ్చు ఈరోజు చిన్న ప్రమాదాలు జరుగుతాయని ఆశించడం వల్ల ఆటగాళ్ళు జాగ్రత్తగా ఉండాలి వారు బయట ప్రయాణాలకు కూడా దూరంగా ఉండాలి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు అలానే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలరు ఆర్థిక వ్యవహారాల్లో కఠినమైన నియంత్రణ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది అది వీలైనంత దౌర్భాగ్యపు ఎదురవుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి ముఖ్యమైన నిర్ణయాలను దశలవారిగా చేస్తూ పోతే విజయం మీదే ఈ రాశి చెందినవారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలించనున్నది మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపత గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమాను చుట్టడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదము ఉన్నది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లిబుల్లి పనులు చేయండి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్లినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం మీ జత వ్యక్తితో బయటకు వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరము మీరు ఈ రోజు గ్రహించినప్పటికీ దానిని అమలు విఫలం చెందుతారు కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనుక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయవచ్చు మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది కుటుంబంలో మసలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి గ్రహ నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు మీ రాశిలో ఉన్న వివాహతులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్ తో కాలక్షేపం చేస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్ గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి దగ్గరే బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉన్నది మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తప్పుడు సమాచారం ఈ రోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచండి మీ పాత సంప్రదాయం లేదా పాత ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది అభివృద్ధికి అడ్డమవుతుంది ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు రోజు ధన అర్జన చేయగలరు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం తత్వం వలన గెలుచుకుని వస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది గృహ ప్రవేశానికి శుభదినం మీలెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు తులారసవారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి కుటుంబ సంతోషం పొందడానికి ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక ఎర్రటి క్లాత్ లేదా ఇరవై ఏడు పప్పు ధాన్యాలు లేదా మరియు ఐదు ఎర్ర పుష్పాలు అయితే అందించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి